T V fifteen news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా lokesh జన్మదిన వేడుకలను శ్రీకాళహస్తి ఎన్టీఆర్ సర్కిల్ నందు ఘనంగా చేపట్టారు. తెలుగు యువత తిరుపతి పార్లమెంట్ తెలుగు యువత అధ్యక్షులు అక్షంతల కృష్ణ యాదవ్ మరియు శ్రీకాళహస్తి నియోజకవర్గ తెలుగునాడు విద్యార్థి విభాగ ప్రధాన కార్యదర్శి పాల్వాయి హేమంత్ రాయల్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి విచ్చేసి కేక్ కటింగ్ మరియు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా తెలియజేశారు, నేడు ఆయన తండ్రికి తగ్గ తనయుడిగా పార్టీకి ప్రజలకు అనేక సేవలను అందజేస్తూ తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారని, విద్యాశాఖ మంత్రి నారా lokesh ఆధ్వర్యంలో అనేక విధాలుగా అభివృద్ధి చెందుతూ విద్యారంగంలో విద్యార్థులు నేడు ఎదుగుతున్నారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు.
మిత్రుడు, తమ్ముడు, కానీ క్యారెక్టర్లో కావచ్చు, కెపాసిటీలో కావచ్చు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆయన బాబా దయ వల్ల, ఈశ్వరుడి దయ వల్ల వంద సంవత్సరాలు మంచి ఆరోగ్యాలతోని ఎల్లకాలం ఉన్నత పదవుల్లో ఉండాలని చెప్పి ఈరోజు ఆ ఈశ్వరుని కోరుకుంటున్నాను. అట్నే ఒకప్పుడు lokesh అన్న వేరు, lokesh అన్న వేరు. Lokesh himself is a brand. దాన్ని కొత్తగా ఇప్పుడు క్రియేట్ చేసే అవసరం లేదు ఆయన. అట్నే నేను lokesh అన్నతో వేసిన ప్రతి అడుగు పాదయాత్రలో నాకు కూడా ఎన్నో విషయాలు నేర్పించాయి. కుప్పంలో మరి స్టార్ట్ అయిన ఈ యాత్ర మొదలె మొదలెడుతున్నాం అని వేసిన ఫస్ట్ అడుగు నేను ఆయన పక్కనే ఉండి ఆ రోజు అన్న, ఈ అడుగు వంద అడుగులై వేలాది అడుగు అడుగులై లక్షలాది అడుగులై మనవల్ని ఆశీర్వదిస్తారు. అందరం కూడా మీ కష్టం వృధా కాదు, స్వామి ఉన్నాడు. ఎందుకంటే పార్టీ లోయెస్ట్ వీకెస్ట్ పాయింట్లో వైసీపీ నేతల అరాచకం పాలనలో దిక్కు మొక్కు అయి ముందుకు నడిపించి పాదయాత్ర ద్వారా పార్టీకి నేనున్నాను, కష్టం నాది సుఖం మీది అని చెప్పి ఆయన ఆలోచించి కష్టే ఫలి అన్నట్టు ఈ పాదయాత్రలో ఈరోజు నాకు నాకు నాగే నేను చెప్తా ఉన్నాను, నా మనసుకి ఆయన వేసిన ప్రతి అడుగు ఒక ఓటు, ఆయన వేసిన ప్రతి అడుగు ఒక ప్రభంజనం, ఆయన వేసిన ప్రతి అడుగు ఒక దిశ నిర్దేశానికి కారణమైంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంత అత్యంత మెజారిటీతోని ఒక సునామీలాగా వచ్చిందంటే.